అది వస్తుంది.
ఇప్పుడు ఏంటి, క్యాబేజీ కూర ఈరోజు?
క్యాబేజీ కూర.
ఆహా. ఇది ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నావా తాలింపులోకి?
క్యాబేజీ కూరలోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కావాలి కదా.
తాలింపుకి. అదేలే, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఏంటిది, కొబ్బరి?
కొబ్బరి.
కొబ్బరి కూడా మిక్సింగా?
కొబ్బరి కూడా మిక్సీ పట్టి లాస్ట్లో వేస్తే బాగుంటుంది. ఇది ముక్క సరిపోద్ది.
ఏది?
అల్లం, వెల్లుల్లిపాయ.
చాలులే.
ఇలా ఇది పట్టేస్తాను.
అది కూడా మిక్సింగ్ చేసి
వేయాలి, లాస్ట్లో వేయాలి.
లాస్ట్లో దింపే ముందు వేయాలి.
నేను వండేటప్పుడు చూపిస్తాను.
టేస్ట్ బాగుంటుంది. బాగుంది.
క్యాబేజీ ఇలా ఉడికిపోయింది. ఇలా ఉడికినప్పుడు దించేసుకొని నీళ్ళు వంచేయాలి.
ఓకే. కొంచెం పోయి నూనె ఎక్కువే ఉండాలి కూరకి.
క్యాబేజీ కూరకి కొంచెం నూనె ఎక్కువ ఉండాలి, సరిపోతుంది.
అంటే బాగుంటుంది.
చాలు, ఒక స్పూన్ చాలు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
వేసి
ఇందాక నూరుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్.
అది వేసి అసలు అది వేస్తేనే కూరకి టేస్ట్ గరం గరంగా ఉంటుంది. శీతాకాలం ఎలాంటి కూరలు తినాలి, గరం గరంగా బాగుంటుంది. మగ్గిందిగా,
మగ్గింది.
ఇంకొంచెం మగ్గాల.
ఇలా అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత క్యాబేజీ వేసుకోవాలి.
ఉడకబెట్టుకుని ఉంచుకున్న క్యాబేజీని అందులో వేసుకోవాలి.
క్యాబేజీ వేయాలి. ఇందాక ఉడకబెట్టాం కదా, వేసుకోవాలి.
ఆల్రెడీ ఉడికిపోయిందా?
ఇది ఉడికిపోయింది కదా, ఇప్పుడే కారం పసుపు వేసేసుకోవాలి. పసుపు,
కారం,
కారం చాలు
ఇలాంటి కూరల్లో, ఏపుడు కూరల్లో సాల్టే బాగుంటుంది. పళ్ళుప్పు వేయకూడదు, ముక్క ముక్కలుగా తగులుద్ది తినేటప్పుడు.
కదా. ఇట్లా అయిపోయినప్పుడు కొబ్బరి వేసుకోవాలి.
ఓకే.
మగ్గింది బాగా.
బాగా మగ్గిన తర్వాత కొబ్బరి వేసి ఒక 5 నిమిషాలు అలా ఉంచేసి తీసేయచ్చు.
చూడండి. రైస్ కడుగుతున్నావా?
బియ్యం అరగంట నానబెట్టి వండుతా అన్నం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఇలా పెట్టేసా కదా, ఒక అరగంట నానబెడతా.
ఉమ్. నానబెట్టి అప్పుడు స్టవ్ వెలిగిస్తావు.
అప్పుడు అప్పుడు వండుతా, అప్పుడు అన్నం బాగా వస్తుంది. ఇంకా అయిపోయింది.
ఆ, ఆ,
ఇంకింతే ఇలా అయిపోయిన తర్వాత కట్టేసుకోవడమే.
ఆ. ఓకే, తర్వాత
ఇదిగో అన్నం పెట్టాను, అరగంట నానబెట్టాలండి.
ఒక అరగంట నానబెట్టి పెడతావు.
బియ్యం ఎప్పుడో ఒక అరగంట నానబెట్టి వండుతాను, అప్పుడు అన్నం బాగా వస్తుంది.
ఓకే, అయితే ఆల్మోస్ట్ నీ వర్క్ అయిపోయింది వాడితే.
నాకు అట్లా అలవాటండి. కూర అయిపోయింది.
ఏంటి వాళ్ళ క్యాబేజీ కూరను ఇది అన్నం ఉంది.
ఫోటో తీసుకుంటావా
ఫోటో అయిపోయింది.
దీన్ని?
అవసరం లేదు.
సరే పెట్టేస్తాను, ఒక నిమిషం.